నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు KTPS ఐదు ఆరు దశల చీఫ్ ఇంజనీర్ శ్రీ M. ప్రభాకర రావు ఆధ్వర్యంలో పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుచున్న ఎనభై ఒక్క జాతీయ అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా KTPS ఐదు ఆరు దశల ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వారి పర్యవేక్షణలో ఫైర్ డెమో నిర్వహించి కార్మికులకు, ఇంజనీర్లకు అగ్ని ప్రమాదాల నివారణపై అవగాహన కల్పించడం జరిగింది.
ఆ జెట్ కూడా ఆపరేట్ చేస్తుంది. ఒకవేళ మనకు సేమ్ అనుకుంటే జెట్ ఆపరేట్ చేస్తుంది. జెట్ సార్, ఇది జెట్ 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 సార్, ఇది జెట్ ఇది జెట్ సార్. ఇది మామూలుగా మరణ ప్రాంతాలకు జెట్ కొట్టుకోవచ్చు అవసరం అయితే దీన్ని మళ్ళీ మనము పేరు మార్చుకోవచ్చు. ఇదే సార్ పేరు వచ్చేస్తుంది.
పైకి లేపండి,
పైకి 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 పైకి.
అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా ఈరోజు మన ఫ్యాక్టరీలో ఉన్నటువంటి అగ్నిమాపక పరికరాలను ప్రదర్శించడానికి ప్రదర్శించినటువంటి ఫైర్ స్టేషన్ సిబ్బంది అందరికీ, సేఫ్టీ డివిజన్ అందరికీ కూడా, అదేవిధంగా వీటిని తిలకించడానికి వచ్చినటువంటి KTPS ఎంప్లాయీస్ అందరికి కూడా అగ్నిమాపక వారోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రదర్శించినటువంటి ఈ ఎక్విప్మెంట్ అంతా చూస్తే ఆల్మోస్ట్ మన దేశంలో ఉన్నటువంటి సోఫిస్టికేటెడ్ ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ అంతా కూడా మన దగ్గర ఉంది. కాకపోతే దాన్ని ఎలా ఆపరేట్ చేయాలి, ఏ సమయంలో ఏది ఆపరేట్ చేయాలి అనేది తెలుసుకోవడం అనేది ముఖ్య విషయం. మరి మన స్టేషన్లో ఎలాంటి మేజర్ ఫైర్ యాక్సిడెంట్ అవ్వకుండా చిన్న చిన్న ఫైర్ యాక్సిడెంట్స్ని అప్పటికప్పుడు క్వెంచ్ చేసి సహకరిస్తున్నటువంటి ఫైర్ సిబ్బంది అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన KTPS అనేది జనరేషన్ ప్రొడక్షన్లో ఎంప్లాయీస్ అందరూ ఏ విధంగా అహర్నిశలు శ్రమిస్తారో ఫైర్ సిబ్బంది కూడా ఇరవై నాలుగు గంటలు వాళ్ళు కూడా అలర్ట్గా ఉంటూ ఎలాంటి ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా, చిన్న చిన్నవి జరిగినా కూడా మేజర్ అవ్వకుండా ఏ విధంగా వాటిని క్వెంచ్ చేయాలో టైమ్లీ యాక్ట్ అవుతూ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ఈ సిబ్బంది అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం జనరల్గా మాక్ డ్రిల్ అనేది చాలా లైట్గా తీసుకుంటాం. ఈరోజు ఉదయం మా చిన్న పాప చెన్నై నుంచి వచ్చింది. ట్రైన్లో వచ్చినప్పుడు నేను రిసీవ్ చేసుకుని వెళ్ళాను. వచ్చేటప్పుడు తను చెప్తుంది, నైన్ ఫ్లోర్స్ లిఫ్ట్ దిగి మళ్ళీ పైకి ఎక్కాము, కాళ్ళన్నీ నొప్పులు వస్తున్నాయి అన్నారు. ఏ మీ ఆఫీస్లో లిఫ్ట్ లేదా అంటే లిఫ్ట్ ఉంది, ఈరోజు mock drill, fire mock drill అన్నారు. ఫైర్ మాక్ డ్రిల్ అంటే అలారం వస్తుంది, ఎవాక్యుయేట్ ఎవాక్యుయేట్ అని అరిస్తే అందరూ కూడా స్టెప్స్ నుంచి కిందకి దిగి రావాలి. మరి లిఫ్ట్ ఉంది కదా అంటే ఫైర్ వచ్చినప్పుడు లిఫ్ట్ ఉండదు కాబట్టి లిఫ్ట్ ఉందని తెలిసినా కూడా అందరూ కూడా ఎవాక్యుయేషన్ అనేది టూ స్టెప్సే జరగాలి. అంతకుముందు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పింది. వాళ్ళ మేనేజర్ ఒక ఆయన, ఆయనకి మాక్ డ్రిల్ అని తెలుసట. తెలుసు కాబట్టి జర్మనీ వాళ్ళ క్లయింట్తో మాట్లాడుతున్నాడు. క్లయింట్ కాదు, వాళ్ళ జర్మనీ రిపోర్టింగ్ ఆఫీసర్తో వీడియో కాల్తో మాట్లాడుతున్నాడు. ఎవాక్యుయేట్ ఎవాక్యుయేట్ అని అరిచారు. ఈయనకి మాక్ డ్రిల్ అని తెలుసు కాబట్టి ఇంపార్టెంట్ కాల్లో ఉన్నాడు కాబట్టి ఆయన మాట్లాడుతూనే ఉన్నాడట. నెక్స్ట్ డే ఆ మేనేజరే ఈయన్ని కాన్ కాల్లోకి తీసుకొని ఫైర్ సిబ్బందిని కూడా తీసుకొని ఏం ట్రైనింగ్ ఇస్తున్నారు మీరు, మాక్ డ్రిల్ అని తెలిసి వీళ్ళు కాల్ కంటిన్యూ చేస్తున్నారు. ఎంత ఇంపార్టెంట్ కాల్ అయినా అది మాక్ డ్రిల్ కావచ్చు, లేకపోతే రియల్ ఫైర్ కావచ్చు. మరి అలాంటి సందర్భాల్లో మీ ఆఫీసర్లకు మీరు ఏం నేర్పిస్తున్నారని ఆ ఆఫీసరే వీళ్ళని క్వశ్చన్ చేశారట. అంటే వాళ్ళు మనిషి ప్రాణాలకి అంత వాల్యూ ఇస్తున్నారు. అవేకేట్ ఫైర్ అలారం వచ్చింది, అవేకేట్ అనగానే ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ ఎవేకేట్ చేయాల్సిందే. తర్వాత మన ఫిఫ్త్ స్టేలో నేను చాలాసార్లు ఈసీబీకి వచ్చినప్పుడు చూశాను, అలారం వస్తూ ఉంటుంది, ఫైర్ అలారం. క్యాజువల్గా తీసుకుంటాం మనం, ఏంటంటే అది వస్తూ ఉంటుంది సార్ అనేసి ఇమీడియట్ యాక్షన్ కూడా ఉండదు, ఎందుకంటే అది రొటీన్. ఒకవేళ అది నిజం ఫైర్ అయింది అనుకోండి, మన యాక్షన్ అలాగే ఉంటుంది. కాబట్టి అలాంటి రొటీన్ అలారమ్స్ రాకుండా వాటికి యాక్షన్స్ తీసుకుంటే అది రొటీన్ ఒక్కొక్కసారి రియల్ అయినప్పుడు డ్యామేజ్ జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. అందుకే మన దగ్గర ప్రొటెక్షన్ సిస్టమ్ అంతా బాగుంటుంది, కానీ దాని ఇంప్లిమెంటేషన్లోనే కొంత రిలాక్సేషన్ తీసుకుంటుంటాం. మన దగ్గర ఉంది ఫైర్ డిటెక్షన్ అలారం సిస్టమ్ ఉంది, కానీ అది ఎంతవరకు జెన్యున్గా పనిచేస్తుంది? రొటీన్గా వస్తుంది, క్యాజువల్గా తీసుకుంటున్నాం. ఒకవేళ రేపు ఏదైనా రియల్ ఫైర్ అయితే అదే స్ఫూర్తితో మనం తీసుకుంటాం కాబట్టి అది మేజర్ ఫైర్ అవుతుంది.